నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఎవరైతే అజ్ఞాతంలో ఉన్నారో బోరుగడ్డ అనిల్, ఆయన ఇవాళ బోరున ఏడుస్తున్నారు వీడియోలో. ఆయన ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియో చూసిన తర్వాత కొత్త డ్రామాకి ఏమన్నా బోరుగడ్డ అనిల్ తెరలేపుతున్నారా? మరి ఆయన ఏడుపులు ఎందుకోసం, ఎవరి కోసం? థర్డ్ డిగ్రీ ప్రయోగించినట్టుగా తమ వెన్నుపూసలో L one, L two, L three, L four, L five అన్నీ కూడా డిస్టర్బ్ అయిపోయినట్టుగా ఆయన చెప్తూ ఉన్నాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి నిజంగానే కొత్త డ్రామాకు బోరుగడ్డ తెర లేపాడా, ఏం జరుగుతోంది మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు. మేడం నమస్తే.
నమస్కారం, శుభ సాయంత్రం.
Thank you madam.
ఇప్- నాకు మీరు ఇంట్రడక్షన్ స్టార్ట్ చేసే ముందు నాకు ఒక విషయం కావాలి.
Madam ఇప్పుడు యా
బోరుగడ్డ అనిల్ మీద పెట్టిన కేసు ఎవరండి? ఒక acquisition which is not even related to Pawan Kalyan, ఎవరు కాదు.
అవును,
ధమ్కి ఇస్తే యాభై లక్షలు ఇమ్మన్నారు ఆ పర్టికులర్ కేసు మీద.
అరండల్పేట అరండల్పేట పోలీసులు అరెస్ట్ చేశారు.
యా, దాని మీద అరెస్ట్ చేశారు. సో ఈయన ఇక్కడ ఏడుస్తున్న ఆర్తనాదాలు ఏంది?
ఆమె థర్డ్ డిగ్రీ అని, లేకుంటే నా బెయిల్ రద్దు చేసే అవకాశాలు.
థర్డ్ డిగ్రీ అని, నా బెయిల్ రద్దు చేశారు, నాకేమైనా జరిగితే లోకేష్, chandrababu naidu, pawan kalyan వీళ్ళే రెస్పాన్సిబుల్ అని. సో డిస్క్లైమర్, ఇప్పుడు నేను కూడా చెప్తున్నాను, నాకు కానీ సో my brother Rajesh గారు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా కానీ మేము ఇలా for videos, opposing videos or neutral videos ఎలా అనుకుంటే అలా తీసుకోండి, ఆన్ స్టాండ్ బేసిస్ వీడియోస్ చేస్తున్న మాకేమన్నా అయితే కూడా సో కాల్డ్ ఈయన ఫాదర్ ఈయన అని చెప్పారు కాబట్టి బోరుగడ్డ అనిల్ తర్వాత జగన్మోహన్ రెడ్డి రెస్పాన్సిబుల్ అని మేము చెప్తే సరిపోతుందా? చాలా వినటానికి చూసే మీ అందరికీ నవ్వురాదా?
అంటే కేసు కేసు ఏంటి, ఆరోపణలు ఎవరి మీద?
అంటే కాదండి. ఇప్పుడు యా మన ఇద్దరం కూర్చుని ఇక్కడ మేము వీడియో చేస్తున్నాము, మా వీడియో మా వ్యూస్ ప్రకారం మేము వీడియో చేస్తున్నాం, లేకపోతే మేము అన్బయాస్డ్గా వీడియోస్ ప్రజెంట్ చేస్తున్నాం. కానీ ఇన్ఫ్లిక్ట్ అయిన హామ్ వీళ్ళిద్దరి వల్ల మనకు అయిందంటే కింద చూసేవాళ్ళు, దాని తర్వాత కమెంట్స్ రాసేవాళ్ళు నవ్వరా అండి మన చూసి? అది ఆ వీడియోలో ఉన్న సారాంశంలాగా నాకు అనిపించింది. మీరు చెప్పండి.
జనరల్గా ఆయన ఇప్పుడు ఎల్ వన్ డిస్టర్బ్ అయింది, ఎల్ టూ డిస్టర్బ్ అయింది, ఇన్ని డిస్టర్బ్ చేసేంత చేస్తే మరి ఆయన అంత దొంగ సర్టిఫికెట్
అండ్ ఒక టెస్టికల్ కూడా ఒక టెస్టికల్ కూడా స్తబ్దతలోకి వచ్చింది, ఎందుకంటే బూట్ కాల్తో తన్నారని ఆయన చెప్పారు. It's okay, biological thing, no problem. Yeah,
కాదు. అంటే నిజంగా థర్డ్ డిగ్రీ అంటే ఆయన కోర్టుకు అప్రోచ్ అవ్వచ్చు. ఇట్లా దొంగ సర్టిఫికెట్ పెట్టి ఎస్కేప్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు కదా.
no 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 మీరు ఆ వీడియో ఒకసారి వినాలండి. మనం వింటే చాలా డీటెయిల్డ్గా మనం డైసెక్ట్ చేయొచ్చు ఈ వీడియోని. నా I'm playing this Borugadda Anil's audio video, selfie video what is released. కళ్ళమ్మ నీళ్ళు వస్తుంది, తుడుచుకున్నారు కూడా. వీడియో ఒకటి చూపించలేకపోతున్నాం,
అంటే ఇప్పుడు కళ్ళెంబడి నీళ్ళు తుడుచుకుంటుంటే అది ఏమన్నా డ్రామా కింద అనుకోవాలా మనం దాన్ని?
నాకైతే చుక్క కనిపించలేదు. సో కనిపించడానికి నేను లైటింగ్, జూమ్, ఇప్పుడు ఇక్కడ స్టూడియో లైట్లో నేసి మళ్ళీ ఫోకస్ చేసి చూస్తానండి. అయిన తర్వాత కనిపిస్తే కమెంట్లో నేను మెన్షన్ చేస్తాను. Let's play this.
అందరికీ నమస్కారం. నేను మీ బోరుగడ్డ అనిల్ కుమార్.
ఆ, గత నాలుగు నెలలుగా కుటుంబ ప్రభుత్వం నాపై కక్ష సాధింపు చర్యలు చూస్తూ ఉన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నీకు కౌంటర్ ఇవ్వాలి బోరుగడ్డ అనిల్. ఒక విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వం ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదని జనాల్లో ఇప్పుడు దాకా అన్రెస్ట్ ఎక్కువ ఉంది, అది ఫేస్ చేస్తుంది కూటమి ప్రభుత్వం ఇప్పుడున్న పొజిషన్లో. ఏమైపోయింది, గవర్నమెంట్ నమ్మి ఓట్లేసాం, యాక్షన్ తీసుకోరేంటి అని మీలాంటి వాళ్ళు చాలా మంది చేసిన అరాచకాల గురించి ప్రశ్నిస్తుంటే ఒకటిగా ఒకటి ఒకటిగా ఒకటి అయినా నువ్వు అరెస్ట్ అయిన కేసు ఏంటి, నువ్వు మాట్లాడుతున్న కూటమి ప్రభుత్వం సంబంధం ఏంటి, అర్థం ఉందా దీంట్లో ఎక్కడన్నా? కూటమి ప్రభుత్వం గురించి ఇప్పుడు మీరు ఆలోచించండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రభుత్వం బాగుందంటే ఎందుకు ఇంకా ఈ కేసులు వేసి తొక్కట్లేదు, జరిగిన అన్యాయాల గురించి ఎందుకు ప్రశ్నించట్లేదు, ప్రజల మనోభావాల గురించి వద్దని కార్యకర్తల దగ్గర నుంచి కామన్ మ్యాన్ దాకా ఉన్న అన్రెస్ట్ కూటమి ప్రభుత్వం మీద ఇది. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఓపెన్ అవ్వలేదు బాబు. ఇక్కడ ఓపెన్ అయితే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి కదా ఓట్లేసింది అందరూ.
ఆయన మీద కేసులు పెడితే అరెస్ట్ చేశారు.
అది కూటమి ప్రభుత్వానికి ఏ సంబంధం? రెండోది,
పద్నాలుగో తారీఖు ఇంటర్మ్ బెయిల్ మీద నేను బయటికి రావడం జరిగింది. ఇది వివరణ ఎందుకంటే గత రాత్రి నుంచి ఇవాళ నాకు అనంతపురం నుండి బెయిల్ వచ్చే తరుణంలో మళ్ళీ నాకు బెయిల్ రాకుండా చేసేదానికి కుటుంబ ప్రభుత్వం పనిన కుట్ర ఇది. దళితుడిని నేను, దళితుడైన నన్ను చిత్రహింసలు పెట్టారు. థర్డ్ డిగ్రీ ఇచ్చారు కర్నూలులో. నా వెన్నుపూస ఎల్ ఫోర్ బోన్ ఫ్రాక్చర్ అయింది. నా testis right side blood clot అయింది బుట్కాలతో తనటం వల్ల. ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ వారు నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ జైల్లోనే జరిగినాయి ఈ దుర్మార్గాలన్నీ.
అవును
సో ఎల్ ఫోర్ ఇరిగింది, టెస్టికల్ బ్లాక్ అయింది, మొత్తం నడవలేని పరిస్థితి, స్తబ్దత, మొత్తం సిస్టమ్ స్తబ్దత అయింది అనుకుందాం మనం. మరి ఆ లెక్కకు వస్తే కనుక నాకు ఒక విషయం అర్థం కాదు, ఈ సో కాల్డ్ అనిల్ బోరుగడ్డ అనిల్ కోర్టుకు వెళ్ళి బెయిల్ అప్లై చేసేటప్పుడు నేను ఇలా కొట్టారని చెప్పచ్చుగా?
చెప్పొచ్చు. అట్ the same time ఆయన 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 హెల్త్ బాగాలేదని చెప్పి అడ్మిట్ చేస్తారు కూడా పోలీసులు అని చెప్పి
రఘురామ కృష్ణరాజు గారి కేసులో కాదు, రఘురామ కృష్ణరాజు గారి కేసులో ఇలాగే నన్ను హింసలు పెడుతున్నారని చెప్పి ఆ కాళ్ళ నొప్పులతో నేను నడుచుకుంటూ వచ్చి జైలుకి చూపించారు కదా.
అవును, ఆ ఫోటోలు కూడా రిలీజ్ చేశారు.
నన్ను నా మీద థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తున్నారు, నన్ను కొడుతున్నారు, ఆయన నన్ను కొడుతుంటే ఒక సైకో కూర్చుని ఆ వీడియోని చూస్తున్నాడని కూడా ఆయన చెప్పారు కదా.
అవును
Someone is enjoying the plight, ఒకళ్ళు కొడుతుంటే అన్ని వివరంగా చెప్తున్నప్పుడు రాష్ట్ర ప్రజలు చూస్తారు కదా. ఏ ఎయిమ్స్, ఎక్కడ ఎయిమ్స్, ఢిల్లీ ఎయిమ్సా మంగళగిరి ఎయిమ్సా చెప్పాలి కదా. ఇది మనకి ఏం చెప్పకుండా కూర్చుంటే ఏం అర్థమవుతుంది?
అవును, ఆ ఎయిమ్స్ సర్టిఫికెట్లో ఏముందో అక్కడ ఎన్ని ఫేక్ క్రియేట్ చేశాడో.
అయ్యన్నా పెట్టాలి కదా పోనీ.
ఇప్పుడు వాళ్ళు హైకోర్టు కూడా ఆయన ఫేక్ సర్టిఫికేటే పెట్టాడు కదా.
ఇప్పుడు ఎలాగో ఇలాగే ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఇలా ప్రూఫ్ చూపిస్తాడు ప్రతిదానికి తిప్పి, నువ్వు కూడా ప్రూఫ్ చూపించాలి. మీ నాన్నగారు లాంటి వాడు, ఆయన దగ్గర నేను నేర్చుకుంది పాఠం అన్నా లేకపోతే ఎలా? గవర్నమెంట్లో ప్రూఫ్ చూపించడం నేర్చుకోవాలి కదా ఈ గవర్నమెంట్. మనం ఫర్దర్గా ఇందాము and let's dissect bite by bite అండి. వీడియో మొత్తం అంటే ఎనాలిసిస్ చేస్తున్నా చూసే వాళ్ళకి అర్థం కాదు, మనము కన్ఫ్యూజన్లో స్లిప్ అయిపోతాం చాలా వరకు.
అవును,
కోర్టు వారికి సబ్మిట్ చేశాం, హైకోర్టు వారికి. ఈ పరిస్థితుల్లో మా తల్లి మా తల్లి అనారోగ్యానికి గురైపోయి డయాలసిస్ చేసి యాంజియోగ్రామ్ చేసిన సెట్ కాని పరిస్థితుల్లో ఆమెకి సర్జరీ చేశారు. పదహారో తారీఖు పదిహేడో తారీఖులో సర్జరీ జరిగింది. పద్నాలుగో తారీఖు నేను ఇంటర్మ్ బెయిల్ మీద రావడం జరిగింది. చెన్నైలో అపోలో హాస్పిటల్లో నా కన్న తల్లికి సర్జరీ జరిగిన మాట హైకోర్టు వారికి మేము చెప్పాము. హైకోర్టు వారు దాన్ని విచారించుకున్నారు. రికార్డ్స్ ఉన్నాయి మా దగ్గర. నా తల్లికి సర్జరీ జరిగింది. పద్నాలుగో తారీఖు రిలీజ్ అయ్యాను నేను. ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నేను మా తల్లి గారితో ఉండి ఇరవై ఎనిమిదో తారీఖున నేను సెంట్రల్ ప్రిజన్ లో ఎక్స్టెన్షన్ బెయిల్ కేసు రాకపోతే సెంట్రల్ ప్రిజన్ లో నేను ఫోర్ ఫార్టీ ఫైవ్ కల్లా నాకు ఇచ్చిన టైం పరిధిలో కోర్టు వారిని గౌరవించి నేను సరెండర్ అవడం జరిగింది. ఆ క్రమంలో మళ్ళీ వెను వెంటనే మరుసటి రోజు నాకు మళ్ళీ ఇంటర్మ్ బెయిల్ రావడం జరిగింది. మూడో తారీఖు నేను రిలీజ్ అయ్యాను. ఒకటో తారీఖు ఇంటర్మ్ బెయిల్ ఇస్తే నేను మూడో తారీఖు రిలీజ్ అయ్యాను. ఆదివారం కావడంతో అక్కడ స్టాఫ్ కొరత ప్లస్ షూరిటీస్ అయ్యో సరిపోలేదని చెప్పడంతో ఈ క్రమంలో నా తల్లిని నేను ఒక్కడనే కొడుకుని, నేనే చూసుకోవాలండి. ఐదుగురు చెల్లెలు ఉన్నారు, వాళ్ళంతా చదువుకున్నారు,
ఇక్కడ దాకా స్టోరీ బాగానే ఉంది. మీరు ఆలోచిస్తే నేను ఒక్కడనే కొడుకుని, నాకు ఐదుగురు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎడ్యుకేటెడ్, వెల్ సెటిల్డ్, సిస్టర్స్ చూసుకుంటారు కదా, కంగారేంటి? ఏ ఇంత గౌరవంగా నా తల్లి నా తల్లి అని సంబోధించినప్పుడు మదర్కి అంత రెస్పెక్ట్ ఇవ్వాలని తెలిసినప్పుడు ఇంకొకళ్ళ ఇంట్లో వైఫ్స్ వాళ్ళ పిల్లలు చూస్తారు ఇలాంటి వీడియోస్, వాళ్ళ మదర్ నన్నా వాళ్ళనన్నా భయపడతారు బయటకు రావడానికని. కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా ఆ రోజు? సిచ్యువేషన్స్ ఇలా రిపర్కషన్గా వస్తాయని ఆలోచించలేదా? ఏ ఇదే రెస్పెక్ట్ ఏదైతే వాళ్ళ మదర్కి ఇస్తున్నారో అదే రెస్పెక్ట్ ఖచ్చితంగా అవతల సైడ్ ఉమెన్కి ఇవ్వాలి కదండి.
అవును
ఇదొక రకమైన కొత్త డ్రామానా మదర్ సెంటిమెంట్ ప్లే చేయడానికి? మదర్ సెంటిమెంట్ ఎప్పుడు వర్కౌట్ అవుతుంది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకి సోకాల్డ్ రాఘవ్ శర్మ గారు లలిత హాస్పిటల్ గుంటూరు నుంచి ఇచ్చిన సర్టిఫికేట్ ఫేక్ అని చెప్పి it has been proved. పత్రికల్లో కూడా రాశారు ఇటు గురించి. మనం ఆలోచిస్తే కనుక అపోలో హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకున్నారు, నో పోలీసులు అయితే సీసీటీవీ ఫుటేజ్లో కూడా వీళ్ళ మదర్ అడ్మిట్ అనేది ఎక్కడా లేదు, ఇతను వెళ్ళినట్టు ఎక్కడా లేదు. అప్పటికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అన్నారు let us verify the document అని. జడ్జ్ ఏమన్నారు దానికి, ఆనరబుల్ జడ్జ్ ఏమన్నారంటే ఓకే ఫైన్, వీళ్ళు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్ కనుక తేడా అయితే పనిష్మెంట్ ఉంటుంది కదా, వెరిఫై చేస్తే ఎక్కడా దొరకలేదు.
అవును
అండ్ ఆ రోజు నుంచి బయటకు వెళ్ళిన తర్వాత అనంతపూర్ పిఎస్ఎల్కి ఇప్పుడు దాకా దొరకలేదు. ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టావు అనిల్? ముందర చెప్పు, ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టావు? అది కూడా ఒక లాజికే కదా, తప్పించుకోలేము న్యాయ వ్యవస్థ నుంచి అని. న్యాయ వ్యవస్థను అంత గౌరవించే నువ్వు ఒక రకంగా ఆలోచించు. ఇదే ఉమెన్ని కనుక పిచ్చి పిచ్చిగా వీడియోలు రిలీజ్ చేసి బెదిరించి బయటకు రానియకుండా ఇంట్లో ఆడాలను ఆడుకున్నప్పుడు న్యాయ వ్యవస్థ నోరు మూసుకుని ఎలా కూర్చుంటుంది? ఒకవేళ న్యాయ వ్యవస్థ మర్చిపోయినా నార్మల్గా ఉన్న లేడీస్ అందరు ఎలా మర్చిపోతారు ఈ విషయాలన్నింటినీ? తప్పు కాదా అండి?
అవును
తప్పు కాదా?
హండ్రెడ్ పర్సెంట్ తప్పే.
అయినా నువ్వు వెళ్ళింది ఈ విషయంలో కాదు కదా జైలుకి. Let us continue here.
చేసుకొని సెటిల్ అయ్యారు వాళ్ళు. ఇప్పుడు నా కన్న తల్లికి తండ్రి లేడు, చనిపోయారు, నా తండ్రి చనిపోయారు. ఈ పరిస్థితుల్లో ఇంటర్మ్ బెయిల్ రాకుండా చేసేదానికి శత విధాల ప్రయత్నం చేశారు. కానీ హైకోర్టు మీద
కానీ ఎవరు డ్రామాలు ఆడుతున్నారు ఇప్పుడు?
Fine fine Pawan Kalyan గారికి కూడా తండ్రి లేరు.
వీళ్ళు
అయితే శతవిధాలా ప్రయత్నించి నువ్వు ఆయన అబ్యూస్ చేసి, వాళ్ళ వైఫ్ని అబ్యూస్ చేసి, దాని తర్వాత వాళ్ళ పిల్లల్ని అబ్యూస్ చేసావు. ఇప్పుడేమంటావు దీనికి? కాలం చెల్లితే ప్రతి ఒక్కళ్ళు మరణిస్తారు, ఇది నార్మల్ హ్యూమన్ లైఫ్. దీనికేముంది అంత హైలైట్ చేసి ఎమోషనల్గా అవటానికి? బట్ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఎంత ఎమోషనల్ డ్యామేజ్, రప్చరల్ డ్యామేజ్ అయింది, దాని గురించి సారీ రాదే నోట్లోంచి. ఈ రోజు దాకా మీరు అబ్జర్వ్ చేస్తే ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో లోపలికి వెళ్ళిన వంశీ లేకపోతే పోసాని, అనిల్ వీళ్ళందరి మొహంలో పశ్చాత్తాపం అనేది కనిపించిందా? మచ్చక్కైనా కొంచెం పశ్చాత్తాపం కనిపించిందండి ఎక్కడన్నా?
అవును, ఎక్కడ లేదు అసలు.
ఆ పశ్చాత్తాపం కూడా కనిపించట్లేదు. ఆఖరికి ఇప్పుడు రిలీజ్ చేస్తున్న వీడియోస్లో కూడా I'm sorry అని ఒక స్టేట్మెంట్ కూడా రావట్లేదు. వీళ్ళు ఉమెన్కి రెస్పెక్ట్ ఇస్తారు. ఓన్లీ మీ మదర్ is a లేడీయా? పక్కన వాళ్ళు ఎవరు లేడీస్ కాదా? కానే కాదా?
ఉన్నతమైన న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది మాకు. ఇప్పుడు కొత్తగా కావించింది ఏంటంటే నేను ఏదో ఫేక్ సర్టిఫికేట్. నేను అసలు ఫేక్ సర్టిఫికేట్ ఎలా పెడతానండి? నేను సెంట్రల్ ప్రిజన్ లో ఉన్నాను, నేను జైల్లో ఉన్నాను. మెడికల్ సర్టిఫికేట్స్ మొత్తం మా వాళ్ళు అక్కడ సబ్మిట్ చేశారు కోర్టుకి. కోర్టు వారు దాన్ని చూసి నాకు ఇంటరిమ్ బెయిల్ ఇవ్వడం జరిగింది. మా కన్న తల్లి గారికి బైపాస్ సర్జరీ జరిగింది, ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది. కాబట్టి మా కన్న తల్లి గారి దాని మీద నాకు ఇంటరిమ్ బెయిల్ వచ్చింది. కన్న తల్లి చూసుకునేది. నేను కోర్టుని గౌరవించాను, అమితంగా గౌరవిస్తాం. ప్రాణం పోయినా వెనుతిరిగే ప్రసక్తి లేదు. కోర్టులకే, కోర్టు మాటలకే, కోర్టు న్యాయమూర్తుల మాట
నీ కన్నతల్లి కోసం నువ్వెలా వెను తిరగవో, న్యాయం పట్ల నీకెంత మర్యాద ఉందో pawan kalyan కూడా వెను తిరగకూడదు తన పిల్లల కోసం. pawan kalyan కూడా వెను తిరగకూడదు వాళ్ళ ఆవిడ కోసం. pawan kalyan కూడా వెను తిరగకూడదు తన ఓన్ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం. ఒకవేళ pawan kalyan వెను తిరిగితే కనుక మేము ఒప్పుకోము ఈరోజు. ఏ నువ్వు ఒక్కడవేనా బాబు? మీ ఇంట్లో పెద్ద హ్యాండ్లింగ్ కెపాసిటీ ఉన్నాళ్ళు, pawan kalyan ఫ్యామిలీలో అతనికి అతని రెస్పాన్సిబిలిటీ లేదా? వాళ్ళ మాన మర్యాదల గురించి అతనికి ఆన్సరబిలిటీ లేదా? ఈ లెక్కకు వస్తే pawan kalyan క్షమించి వదిలేస్తాం, మేము ఒప్పుకోము ఈ విషయంలో. ఏ వాళ్ళకు ఉండదా వాళ్ళ వైఫ్ పట్ల, వాళ్ళ పిల్లల పట్ల వెను తిరగకూడదు అని? మదర్ని ఎక్కడన్నా కూడా నాన్నని గారు అంటాం, అమ్మగారు అంటాం, మరీ గొప్పతనం, మంచిది. అదే లెక్కన ఆ ఉమెన్ని కూడా గారు అనాలని తెలీదా నీకు?
అవును.
తెలీదా? ఏం చెప్పావు నువ్వు? నీ దగ్గర పంపించాలా?
కట్టుబడి ఉంటాం. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా, దళితుడిగా, నేను ఒక లా చేసిన స్టూడెంట్ గా నేను నేను మీకు అందరికీ
You being a law, I mean this is really నాకు షాకింగ్గా ఉంది. లా చదివిన స్టూడెంట్ నువ్వు ఇంతంత మాటలు ఓపెన్గా వీడియో రిలీజ్ చేసి వెనక్కి పంపించావంటే నీ ధైర్యం ఇతనేనా? అండ్ ఇదంతా కాకుండా తండ్రి సమానులు, నా రెస్పాన్సిబిలిటీ, నా గ్రేట్నెస్ అంతా ఈయనే అని నువ్వు చెప్పినప్పుడు ఓన మహాలు ఇక్కడి నుంచి దిద్దుకున్నావా, లేకపోతే అది నువ్వు స్వయంగా రాసుకున్న పాఠమా? నువ్వు being a law student, Ambedkar philosophy follow అవుతున్నంత great man పేరు తీసుకుని why you taking the caste name? Caste మధ్యన ఇక్కడ గొడవలు పెట్టద్దు. There is no discrimination of caste anywhere. All are same in front of law and everywhere.
దీనికి ఎక్కడా సంబంధం ఇదంతా? First of all it's very insulting. I never thought అసలు ఇతను చదువుకున్నాడని నేను అనుకోలేదండి. లా స్టూడెంట్ అయ్యుండి ఇలాంటి మాటలు మాట్లాడావంటే, రిపర్కషన్స్ కూడా తెలియకుండా దందాగిరి చేసావంటే వా,
లేదు, ఈయన సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, లండన్లో బిజినెస్ ఉన్నాయి,
fantastic fantastic and mind blowing. వచ్చే ఐదేళ్ళు కూడా మీ ప్రభుత్వమే వస్తుందన్న ధీమాతో జరిగిన ప్రభు ఎఫర్ట్ లాగా ఉంది. ఎంత తిడితే అంత గొప్ప పొజిషన్లో ఎమ్మెల్యే ఎంపీ అయిపోవచ్చు అనుకున్నారేమో.
వైసీపీ అట్లా ఇచ్చింది కదా పదవులు.
అంతే కదండి. Let's continue this.
విన్నవించుకుంటుంది ఒకటే, నన్ను ఇబ్బంది పెట్టి నా బెయిల్స్ రాకుండా నన్ను పర్మనెంట్ గా జైల్లో ఉంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం nara lokesh గారు, pawan kalyan గారు, chandrababu naidu గారు చేస్తా ఉన్నారు. నన్ను చంపాలని చూస్తున్నారు. నాకేం
చంపాలని చూస్తున్నారంటానికి ఎవిడెన్స్ ఉండాలి. nara lokesh, chandrababu naidu, pawan kalyan చేశారంటానికి ఎవిడెన్స్ ఉండాలి. సత్య దూరమైన మాటలను దూరంగా ఉంటే అంత మంచిది. First of all I'm clapping for this కూటమి గవర్నమెంట్. ఇంతకాలం వీళ్ళు ఏం చేయట్లేదు అన్న ఫీలింగ్ ఉంది. ఓకే, ఒక విక్టిమే డైరెక్ట్గా కూటమి ప్రభుత్వం నాకు బెయిల్ రాకుండా అడ్డుకుంటుందంటే ఓ అమ్మ న్యాయాన్ని గెలిపిస్తుంది. So we have to clap for.
ఎందుకు అడ్డుకుంటారండి బెయిల్ రాకుండా?
చెప్తున్నారు కదండి మరి ఇతను as a normal citizen, normal voter నాకు అనిపించింది ఎస్, ఇలాంటివి చేసిన వాళ్ళందరూ, అరాచకాలు చేసిన వాళ్ళందరూ, దందాగిరీలు చేసిన వాళ్ళందరూ జైల్లో ఉండాలిరా దేవుడా అని చెప్పి నేను అనుకున్నట్టు.
ఇప్పుడు ఆయన ఎవరైతే ఎవరైతే సర్టిఫికెట్ ఇచ్చారో రాఘవ శర్మ ఆయన ఆయన పోలీసులు ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేశారు కదా.
అసలు బేసికల్లీ అడ్వకేట్ ఎవరు ఫైల్ చేస్తారండి? వీళ్ళు చెప్తేనే ఫైల్ చేస్తారు.
ఎస్.
ఫైల్ చేసిన దాంట్లో మళ్ళీ ఫాల్స్ సర్టిఫికెట్ ఉందంటే ఎందుకు ఉంటుందంటే ఎవరేం క్వశ్చన్ చేయాలి? క్వశ్చన్ ఇదే, ఆన్సర్ నువ్వే ఇచ్చుకో, ఎవరు ఇవ్వలేరు దీనికి.
నా కుటుంబానికి ఏమైనా దానికి కారణం నారా లోకేషే, దానికి కారణం nara lokesh, chandrababu naidu, pawan kalyan. మరొకసారి తెలియజేస్తూ నేను ఇంటర్మ్ బెయిల్ మీద ఉన్నాను. నా కన్న తల్లిని చూసే వాళ్ళు ఎవరు లేరండి, మాకు దిక్కెవరు లేరు, దేవుడే మాకు దిక్కు.
ఇంకా ఎక్కువ చూడాల్సిన అవసరం లేదండి ఆ వీడియో. pawan kalyan ఫ్యామిలీ కూడా దిక్కెవరు లేరు. నీ మీద కేసు వేసిన అతనికి కూడా వాళ్ళ ఫ్యామిలీకి దిక్కెవరు లేరు, అతను తప్ప. రాష్ట్రంలో ఇవన్నీ బూతులు అయిన తర్వాత మాకు దిక్కెవరు లేరు, మా పానబంధాలు ఎలా ఉంటాయో, మా ప్రాణాలు ఎలా ఉంటాయో అని చెప్పుకుని తిరగడానికి మాకు దిక్కెవరు లేరు. ఎందుకంటే పోయిన ఐదేళ్లు ఈ గవర్నమెంట్ మాకేమీ హామీలు ఇవ్వలేదు. ఈ గవర్నమెంట్ కూడా ఇంత లేట్గా చర్యలు తీసుకోవడం వల్ల ఈ గవర్నమెంట్ అన్నా will it safeguard us అని చెప్పిన ఒక భయం ఉంది. దిక్కుందా అంటే ఉంది అనిపించింది మొదటిసారి. నీలాంటి వాళ్ళు భయపడి ఒక వీడియో పెట్టడం కూడా ఖచ్చితంగా it is a blessing, ఖచ్చితంగా it's a blessing అండి. దిక్కుంది, దిక్కుంది, రోడ్ల మీద తిరగచ్చు, మేము కూడా పచారీ సామాన్లు కొనుక్కోవచ్చు, మాకు వాక్ స్వాతంత్ర్యం ఉంది, మేము మాట్లాడచ్చు. ఉమెన్స్ డే రోజు ఇలాంటి ఇష్యూ టేకప్ చేసి వాయిస్ అవుట్ చేయడం వల్ల చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఏపీలో ఇంకా ఇలాంటి అరాచకాలు చేసిన వాళ్ళు బయట తిరుగుతా సింపతి ఎంపతి గెయిన్ చేస్తా తిరుగుతున్నారంటే దీన్ని మనం it's a sympathy drama, highly sympathise drama.
ఇది కూడా ఇది కూడా sympathy డ్రామానే.
రెండోది నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఏ ఎవరు చేసినా వీళ్ళే అంటే నేను కూడా రేపు నాకు చిన్న స్క్రాచ్ పడినా Jaganmohan Reddy is the reason or Borugadda Anil is the reason అంటే సబబా?
సబబా అండి? ఈ షో చేసి మన ఇద్దరం ఇంటికి సేఫ్గా వెళ్ళలేదు, దారిలో నాకు ఒక యాక్సిడెంట్ అయింది, రైజన్ మీరే సబబా వినే వాళ్ళకి వింటుంటే అస్సలు కాదని మీకు కూడా తెలుసు. అండ్ వీళ్ళందరికీ కేర్ ఆఫ్ ఫాదర్, నా ఫాదర్ అంతా ఈయనే గొప్ప మనిషి అని చెప్పుకున్నావు. ఏంటిదంతా? ఈ పార్టీ మీద ఉన్న క్రెడిబిలిటీ ఏంటి? చేసిన తప్పు కొంచెం కూడా పశ్చాత్తాపం లేదే లేదండి. ఇలాంటి లేనాళ్ళని చట్టమే మారుస్తుంది, లా ఏం తీసుకొస్తుంది నీ ప్రొవిజన్స్లో ఉన్న. అండ్ ఇంత సాఫ్ట్గా ఎనిమిది నెలలు ఈ విషయాన్ని టేకప్ చేయకుండా చాలా పద్ధతిగా వెళ్ళిన గవర్నమెంట్, రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఇంకా I can't say much about this case అండి.
అక్కడ కూడా కేసులు వచ్చిన తర్వాత అరెస్టులు చేసుకుంటూ వెళ్తున్నారు. అక్టోబర్లో కేసులు వచ్చితే ఫర్దర్గా law it's taking its own due course.
ఇది గ్రజ్జీ పూర్వ, I mean very పగ, దాని తర్వాత ప్రతీకారం లెవెల్ అరెస్ట్ అయి ఉంటే వచ్చిన వెంటనే అరెస్ట్ అయిపోయి ఉండాలి కదా.
ఎగ్జాక్ట్లీ.
పెదం మీద నూనె చుక్కలాగా నీళ్ళ చుక్కలాగా మలమల మాడిపోయే వాళ్ళు అందరూ కాదు కదా, ఇక్కడ జరగట్లేదు కదా. అలా చేయలేదని చెప్పే కదా tdp కూటమి ప్రభుత్వం, Janasena వీళ్ళందరూ ఎక్విజిషన్స్ ఫేస్ చేస్తుంది ఓటర్స్ నుంచి, ఏమీ చేయట్లేదు ఏమీ చేయట్లేదని. ఎంతమంది ఉన్నారో బాధితులు ఈ వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో.
Yes, వాళ్ళందరూ ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు.
ఇంకా ఇలాంటి వీడియోస్ చూస్తే నేనేం చెప్పలేనండి వీళ్ళ గురించి.
Thank you అండి. సో ఇది మీరు కూడా బోరుగడ్డ అనిల్కి సంబంధించి కొత్త వీడియో, సెల్ఫీ వీడియో రిలీజ్ తర్వాత ఆయన నిజంగానే ఆయన మాట్లాడిన మాటలు కొత్త డ్రామాకి ఏమైనా తెరలేపుతున్నారా? సింపతి డ్రామా, సింపతి కోసమే ఆయన గెయిన్ కోసం ఏమైనా కొత్త డ్రామా ప్లే చేస్తున్నారు? సో మీరు కూడా కింద కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. For more videos please watch hashtag.